Hi hello friends, అందరికీ welcome back to my channel. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే మీరు నన్ను సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఎంతో రుచికరమైన కాకరకాయ రెసిపీ గురించి చెప్పబోతున్నాను. ఏం చేయబోతున్నామంటే ఈరోజు ఈ వీడియోలో గుత్తి కాకరకాయ ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు చాలామంది కాకరకాయ తినరు, చేదు ఉంటుంది కాబట్టి. ఇలా మాత్రం మీరు ఒక్కసారి తింటే మాత్రం చాలా ఇష్టపడతారు. సో చూసేయండి, ఫస్ట్ అయితే కాకరకాయల్ని మనం శుభ్రంగా కడుక్కోవాలి, మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. కాకరకాయలని క్లీన్ చేసేసుకున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత చూసారు కదా, ఇక్కడ ఈ విధంగా అయితే మనం కట్ చేసేసుకోవాలి. సో లోపటున్న గింజల్ని మొత్తం తీసేసి ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా కాకరకాయలు కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం పసుపు అండ్ ఉప్పు తీసేసుకొని ఆ రెండింటిని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక ఆ కాకరకాయలకి పట్టియాలి పసుపు ఉప్పు. సో చూసేయండి, ఇలా పట్టించుకోవాలి కాకరకాయలకి. తర్వాత అది ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఆ ఫైవ్ మినిట్స్లో మనం మసాలా ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూద్దాం. చూసండి, మసాలా కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి పల్లీలు, జీలకర్ర, ధనియాలు అండ్ ఎండుమిర్చి, ఎల్లిపాయలు అండ్ ఇంకా కొబ్బరి పొడి. కొబ్బరి పొడి మనకి అవైలబుల్గా లేకుంటే మనం కొబ్బరైనా వేసుకోవచ్చు. సో ఇవి ఇప్పుడైతే ఇవన్నీ మనం గ్రైండ్ చేసేసుకుందాం. గ్రైండ్ చేసేసుకుందాం. దీంట్లో తగినంత టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోవాలి గ్రైండ్ చేసుకునే ముందు.
సో గ్రైండ్ చేసిన పక్కన పెట్టుకుందాం. ఇంత ఇందాక మనం ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలని చెప్పాను కదా కాకరకాయలు, చూసేయండి ఎలా ఉన్నాయో. సో ఇప్పుడైతే వీటిని మనం డీప్ ఫ్రై చేసేద్దాం ఆయిల్లో. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ అయితే మనం వేసేసుకుందాం. చూసేయండి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం కాకరకాయలు అయితే వేసుకోవాలి దాంట్లో. కాకరకాయ కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తగా అయ్యే వరకు మనం డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి ఆయిల్లో. చూడండి, ఈ విధంగా మనమైతే డీప్ ఫ్రై చేసేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యి కొంచెం మెత్తగా అయ్యే వరకు. చూసారా, మెత్తగా అయ్యాయి కదా. ఇలా కలర్ చేంజ్ అయ్యి మెత్తగా అయ్యే వరకు మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. డీప్ ఫ్రై అయ్యాక మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇందాక చూసారు కదా, మసాలా గ్రైండ్ చేస్తే అది ఇలా అవుతుంది. పక్కన కాకరకాయలని మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలని పెట్టేసుకుందాం.
సో ఆ కాకరకాయల్లో ఈ మసాలాని స్టఫ్ లాగా పెట్టుకోవాలి. చూసేయండి, ఈ విధంగా పెట్టేసుకుందాం. ఈ విధంగా పెట్టుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఇష్టంగా కూడా తింటారు. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం ఈ విధంగా చేస్తే. ఇలా స్టఫ్ చేసుకున్నాక మనం వీటిని కూడా డీప్ ఫ్రై చేసేసుకుందాం. ఇంతకుముందు డీప్ ఫ్రై చేసేసిన కాకరకాయలని డీప్ ఫ్రై చేసేసిన ఆయిల్లోనే ఇది కూడా మనం డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. చూసేయండి, ఇలా కాకరకాయలు వేసేసుకోవాలి దీంట్లో స్టఫ్ పెట్టుకున్న తర్వాత. చూడండి, ఈ విధంగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా కాకరకాయలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ అయితే మనం పెట్టాలి. సో మిగిలిపోయిన కారం కూడా దీని ఇందాక మనం స్టఫ్ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసేయాలి. చూసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి.
చూడండి, ఈ విధంగా ఉంటుంది. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.